హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. Welcome to my live. Please హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మో చలి అయితే మామూలుగా లేదండి బాబు. మీ దగ్గర ఇలా ఉంది చలి.
Please don't be hide friends. Please double tap on the screen, support చేయండి friends. Hi guys, good morning. Tea coffee తాగారా? Please don't be hide friends, comment చేయండి. హలో ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దు. ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్ చేసుకోండి. మీకు ఛానల్ ఉంటే కామెంట్ పెట్టండి, తప్పకుండా రిటర్న్ ఇస్తాను. Hi hello friends, good morning. Please don't be hide. Please double tap on the screen, support చేయండి ఫ్రెండ్స్. 42 మెంబర్స్ చూస్తున్నారు. ప్లీజ్ హైడ్లో ఉండద్దు friends. Please double tap on the screen. కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్ చేసుకోండి. మీకు ఛానల్ ఉంటే కామెంట్ పెట్టండి, తప్పకుండా రిటర్న్ ఇస్తాను. Hi hello guys, please don't be hide. Please support my channel. Please double tap on the screen. Comments చేస్తున్నారా? నాకే కనిపించట్లేదా? నాకైతే ఏం కనిపించట్లేదు. లైక్స్ వస్తున్నాయి, కామెంట్స్ రావట్లేదు. ఎందుకు హైడ్ అయిపోయాయా? మీరు చేస్తున్నారా లేదో తెలియట్లేదు. ఎవరైనా ఉంటే ఒక్కసారి మెసేజ్ చేయండి.
ప్లీజ్ నా కన్ఫర్మేషన్ కోసం ప్లీజ్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఒక హాయ్ అని పెట్టండి అంతే, హైడ్లో ఉన్న వాళ్ళు. మర్యాదగా పెడితే బాగుంటుంది. హాయ్ అమ్మ, బాపేశ్వరి అమ్మ, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అమ్మ. Please don't be hide friends.